హాయ్ అండి, BRVProperties YouTube ఛానల్కి మీ అందరికీ మరొకసారి స్వాగతం. ఈరోజు మీకోసం మరో సరికొత్త ప్రాజెక్ట్ని అయితే సేల్ కోసం తీసుకొచ్చాను. మీరు చూస్తున్న ఈ మోడల్ ఫ్లాట్ మనకు కొంపల్లి లొకేషన్లో ఉంటుందండి. ఇది ఒక గేటెడ్ కమ్యూనిటీ. ఇందులో మనకు 3 BHK మరియు 4 BHKలు అయితే ఫ్లాట్స్ అయితే సేల్కి ఉంటాయి. ఈ ప్రాజెక్ట్ సైజ్ వచ్చేసి మనకు 6.78 ఎకర్స్ అండి. ఇందులో ఆల్మోస్ట్ మనకు 4.7 ఎకర్స్ అయితే ఓపెన్ స్పేస్ ఉంటుందండి. అందులో కూడా మనకు 2 ఎకర్స్ లష్ గ్రీనరీ కోసం మనకి డెడికేట్ చేయడం జరిగింది. ఇందులో మనకు G+11 floors అయితే ఉంటాయి. టోటల్ యూనిట్స్ వచ్చి 579 యూనిట్స్ అండి. అన్నీ కూడా 3 BHK మరియు 4 BHK ఫ్లాట్స్ అండి. ఫ్లాట్ సైజెస్ వచ్చేసి 1988 SFT నుంచి 2929 SFT వరకు ఉంటాయి. ఇందులో మనకు 579 యూనిట్స్ ఉంటాయి. అంతేకాదు, ఇందులో మనకు 100+ అమ్యూనిటీస్ అయితే ఉంటాయి. 35,000 స్క్వేర్ ఫీట్ వచ్చేసి గ్రాండ్ క్లబ్ హౌస్ అయితే ఉంటుంది. అందులో మనకు ఆల్మోస్ట్ వరల్డ్ క్లాస్ అమ్యూనిటీస్ అన్నీ కూడా ఉంటాయి. రూఫ్ టాప్ స్విమ్మింగ్ పూల్ ఉంటుంది. ప్రతి అమ్యూనిటీస్ కూడా ఇందులో అయితే మనకు అవైలబిలిటీ ఉంటాయండి. ఇవన్నీ కూడా చాలా లగ్జరీ అపార్ట్మెంట్స్ అండి. మరిన్ని డీటెయిల్స్ కోసము స్క్రీన్ మీద మా నంబర్ ఉంటుంది, తప్పకుండా కాల్ చేయగలరు. Thank you.